త్వరలో రానయ్యున్న యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో గడిచిన 11వ నెలంతా కూడా తండ్రి మన కాచి కాపాడారు. ఈ ఆధారు 12వ నెలంతా కూడా తండ్రి దీవించి మనందరి కుటుంబాల్లో సమృద్ధి కలిగిన దీవెనలతో నింపి నెలంతా కాపాడునుగాక. హల్లెలూయా. తండ్రికి మహిమ చెల్లిస్తూ పరలోకపు తండ్రి అయిన యావేని స్తుతించి గణపరిచే కృప తండ్రి మనకిచ్చారు. ఈ దినము మరి ఈ నెలంతా తండ్రి మనం కాపాడినట్లుగా ఒక పాట పాడుకుని తండ్రిని గణపరుద్దాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన తండ్రి నీకి స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన యావే నీకి స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకి స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన తండ్రి నీకి స్తోత్రము. చిన దేవా నీకి స్తోత్రము. కాపాడిన దేవా నీకి స్తోత్రము. యావే నీకి స్తోత్రము. కాపాడిన యెషువా నీకి స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన తండ్రి నీకి స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకి స్తోత్రము.
కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రి వైమము ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రి వైమము ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కరుణించిన తండ్రి నీకి స్తోత్రము, కాపాడిన తండ్రి నీకే స్తోత్రము, కరుణించిన తండ్రి నీకే స్తోత్రము, కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన తండ్రి నీకే స్తోత్రము, కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. లోపములెన్నో దాగియున్నను దాతృత్వముతో నన్ను నడిపించిన, అవిధేయతయే ఆవరించిన, దీవెనలెన్నో దయ చూపినా, లోపములెన్నో దాగియున్నను దాతృత్వముతో నన్ను నడిపించిన, అవిధేయతయే ఆవరించిన, దీవెనలెన్నో దయ చూపిన, దీవించిన తండ్రి నీకే స్తోత్రము, దయ చూపిన తండ్రి నీకే స్తోత్రము, దీవించిన తండ్రి నీకే స్తోత్రము, దయ చూపిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన తండ్రి నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన తండ్రి నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన యావే నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. మంచిది, తండ్రికి మహిమ కలుగునుగాక. శ్రేష్టమైన వాక్య భాగంలో తండ్రి యొక్క మాటలు మనం నేర్చుకుందాం. పరమ తండ్రికి మహిమ. మరి ఆధార నెలలో తండ్రి మనకిచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఈ దినమంతా తోడై ఉండి మనందరినీ నడిపించునుగాక. పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం ఏం చేస్తే సమాధానంగా ఉంటాము అనేది బైబిల్లో గడిచిన నెలలో కష్టాలు, బాధలు, ఎన్నో రకరకాలైన సమాధానం లేని పరిస్థితులు మనం ఉండవచ్చు. కానీ శ్రేష్టమైన వాక్య భాగంలో ఈరోజు మనం నేర్చుకునే అంశాలు, ఈ వాగ్దానాలన్నీ కూడా మీరు కూడా గమనిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. తండ్రికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. శ్రేష్టమైన వాక్య భాగాన్ని కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనంలో స్తుతియాగము అర్పిస్తే మార్గము సరళమైపోద్దట. సర్వోన్నతునికి మనం ఏమి అర్పించగలము అంటే బలులు, నైవేద్యాలు, కోడెల మేకల రక్తాలు ఆయన కోరుకోలేదు. కానీ నీ శరీరాన్ని సజీవ యాగంగా యావేకి సమర్పించాలి, బలి అర్పణగా యాగం చేయాలని 12వ అధ్యాయం రోమపత్రికలో రాయబడింది 1వ వచనంలో. సమస్తము ఈ శరీరాన్ని మేకల గొర్రెల రక్త శరీరాలు ఆ కాలంలో బలి ఇచ్చేవారు. కానీ ఈ కాలములో మన శరీరాన్ని దహన బలిగా, సమాధాన బలిగా, అలాగే సమాధానం కావాలి అంటే మన మార్గాలన్నీ సరళం కావాలంటే ఈ నెలలో మనం ఖచ్చితంగా యావేకి స్తుతియాగము అర్పణ అర్పిస్తే ఆయన మనని మన మార్గాలు సరళం చేస్తారనే మొదటి మాట 50వ అధ్యాయంలో 23వ వచనంలో మనం చూసాము. అదే 50వ అధ్యాయం 14, 15 వచనాల్లో యావే తండ్రికి స్తుతియాగం చేస్తే ఆపదలో నుండి మనల్ని విడిపిస్తాడని లేఖనంలో రాయబడింది. ఆపద కాలాల్లో గడిచిన నెలలో ఎన్నో ఆపదలు, ఎన్నో భయంకరమైన శ్రమలు, శోధనలు నిన్ను నన్ను మనందరిని కూడా చుట్టుముట్టి ఉండవచ్చు. సాతాను ఎన్నో రకాలుగా శోధించవచ్చు. కానీ ఈ నెలలో, ఈ 12వ నెలలో మనము యావే తండ్రికి స్తుతియాగం చేస్తే ఆపదల నుండి తప్పిస్తాడని మరొక మాట మనం చూసాం. యోనా గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో మొక్కుబడులు చెల్లిస్తే క్షమాపణ వెంటనే నీకు దొరుకునని రాయబడింది.
యోనా గారు ఉన్నారు, ఒక ప్రవక్త. నీనివే పట్టణంకి వెళ్ళి సువార్త ప్రకటించమంటే తార్సుకు వెళుతుంటే మొక్కుబడి చేసుకున్నాడు. నేను వెళతానయ్యా అన్నాడు. మరి వెళ్ళకపోతే వెళ్ళకపోయినారు బాబు, నువ్వు ఎందుకు వెళ్ళాలి? ఆ పట్టణ ప్రజలు శాపంలో ఉన్నారు, వెళ్ళు సువార్త ప్రకటించమని చెప్పాడు యోనా ప్రవక్తకి. ఈయన టికెట్ తీసి తార్సు వెళుతూ ఉంటే ఆ మధ్యలో గాలి తుఫాన్లు వచ్చి ఆ పడవలో వాటర్ వచ్చి అని తెలిసిన విషయమే. మునిగిపోయినప్పుడు వాళ్ళందరూ భయపడ్డప్పుడు వాళ్ళ ఆ ఓడలో ఉన్న సామాన్లన్నీ దాంట్లో వేసినప్పుడు అమరంలో నిద్రపోతూ ఉంటే, ఏయ్ ప్రవక్తను గద్దించాడు ఓడనాయకుడు, ఏయ్ నిద్రపోతులే, నీకేమొచ్చిందా? అందరూ చచ్చిపోతుంటే, అందరూ భయపడుతుంటే, పడవలో వాటర్ వచ్చితే మునుగ సాగుతుంటే నువ్వేంది పడుకున్నావు అంటే లేచిండు, చూసిండు, అయ్యా నన్ను ఎత్తి దీంట్లో ఏమన్నాడు. ఎప్పుడైతే సముద్రం వేశాడో చేప మింగి బయటకు వచ్చి నీనివే పట్టణానికి వెళ్ళి మురుకుకున్నాడు చేప కడుపులో. నాయనా నన్ను క్షమించు ప్రభువా, నాయనా నన్ను క్షమించు నాయనా, నువ్వు చెప్పిన వాటిని ధిక్కరించాను, ఇదిగో నేను వెళ్ళి సువార్త ప్రకటిస్తానని చెప్పేసి నీనివే పట్టణంకి వెళ్ళక ముందే ఆ చేప కడుపులో ఉండి ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన యావే ఆలకించాడు. తండ్రి ఆలకించి నిజంగా యోనా ప్రాణాన్ని కాపాడి ఈరోజు ఆపదలో నుండి వెంటనే క్షమాపణ దొరికింది ఆయనకి. నన్ను క్షమించయ్యా, నీ మొక్కుబడులు నీకు చెల్లిస్తానయ్యా, అయ్యా నేను సువార్త చేస్తానయ్యా, నీనివే పట్టణం వెళతానయ్యని చెప్పేసి ఎప్పుడైతే ఆయన దగ్గర స్తుతి మొక్కుబడులు చెల్లించాడో క్షమాపణ వెంటనే వచ్చింది. ఆ నీనివే పట్టణ ప్రజలను కాపాడటానికి యోనా ప్రవక్త వెళ్ళాడు. ఆమేన్, హల్లెలూయా. యోబు గ్రంథంలో 22వ అధ్యాయం, నిజంగా ఆ 22వ అధ్యాయం 27వ వచనంలో ప్రార్థన చేస్తే మన మనవుని ఆలకించును అని రాయబడింది. శ్రమల్లో, శోధనలో, కష్టాల్లో యోబు ఎంతో ప్రార్థన చేశాడు. కృపలతో నిండి యోబు ఏమాత్రం అసలు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. శరీరం అంతా గాయపరచబడి సాతాను శోధనలో నుండి నేను ప్రార్థన చేస్తానన్నాడు. ప్రార్థన చేసిండు. నిజంగా ఆపదలో నుండి ఆ ప్రార్థన ఆయన మనవిని ఆలకించి యావే తండ్రి సృష్టికర్త గడిచిన నెల కంటే ఈ నెల మనకి ఇవ్వబోతున్నంటే ఆయన కార్యాలు అలాగే యోబుకి ఆ 42వ అధ్యాయంలో రెండంతలుగా ఇచ్చాడు. పిల్లలు చనిపోయిన, ఆస్తిపాస్తులు పోయిన యోబుని రెండంతలుగా దీవించినట్లుగా దీవించాడు. ఈరోజు మన కూడా ప్రభు అయిన మన పరలోకపు తండ్రి గత నెలలో నువ్వు ఎంతైతే కోల్పోయావో, ఏదైతే నువ్వు ప్రార్థన మరవద్దు. వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత ప్రార్థనను మర్చిపోతే ఓడిపోతావు. నువ్వు ప్రార్థించు. యావే నీకు ఏ శోధనలు వచ్చినా కానీ ఈ నెలలో నిన్ను ఆయన ఆ నీ మనవిని ఆలకించబోతున్నాడు. కీర్తన గ్రంథం 92వ అధ్యాయము, 92వ అధ్యాయం కీర్తన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట 1వ వచనంలో యావే తండ్రి వాక్కు సెలవిస్తూ ఉంది, యావేని స్తుతించుట మంచిది అంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యావేని స్తుతించుట ఎంత మంచిదంటే అంత మంచిది. ఎంత మంచిది అంటే సర్వోన్నతుని ఘనపరచుట ఆయన ఎంతో మంచిది మంచిది అని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో ఆయన ఘనపరిచే వ్యక్తులుగా మనం ఉండాలని కోరుకుంటూ తండ్రి యొక్క సన్నిధిలో ఘనమైన నామాన్ని ఘనపరిచే వ్యక్తులుగా ఈ నెలంతా కూడా, అయ్యా పోయిన నెలలో నేను సన్నిధికి దూరం అయ్యానయ్యా, నీ స్తుతించలేదయ్యా, నిన్ను మహిమపరచలేదని చెప్పేసి ఆ తీర్మానంతో మొక్కుబడి చేసుకుని ప్రార్థన చేసుకొని యావేకి స్తుతించటం మంచిదని ఈ లేఖనం సెలవిస్తూ ఉంది. 118వ అధ్యాయం 21వ వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రక్షణ ఆధారముగా మనం ఉంటాడు. ఎవరు అంటే నీతిమంతులు గుడారాలలో రక్షణ సంగీత సునాదాలు వినిపించాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ నెలలో నువ్వు కోల్పోయావేమో, ఈరోజు స్తుతులు కృతజ్ఞత స్తుతులు చెల్లించు. రక్షణ ఆధారమగు తండ్రిని ఆయన చేసిన మేలులు బట్టి అనేక మందికి ప్రకటించు. నేను బాగుపడ్డాను, నేను స్వస్థపడ్డాను, నా యావే నిన్ను కాపాడాడని అనేకుల మధ్యలో నువ్వు సాక్షిగా ఉండు. ఈరోజు ఆయన నీ రక్షణ గురించి అనేకుల మందికి తెలియపరచమని, రక్షణకు ఆధారముగు యావే నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించాలట. కృతజ్ఞత లేని వారుగా మనం ఉండొద్దు. ప్రతిదానికి కృతజ్ఞత స్తుతులు చెల్లించి భోజనం చేసిన పానం చేసిన మనం ఆయన్ని ఘనపరిచే వ్యక్తులుగా ఈ నెలంతా మనం ఉండే వ్యక్తులుగా ఉండాలని తండ్రి సెలవిస్తున్నాడు. 136 అధ్యాయం 26 వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన కృప నిత్యము ఉండును అని రాయబడింది. మనం ఎప్పుడైతే కృతజ్ఞత అర్పణలు, కృతజ్ఞత స్తుతులు ఆయన్ని మహిమపరుస్తాము, హృదయపూర్వకంగా హృదయ ఆలోచనలు మనం మహిమపరుస్తాడు. ఈ నెలలో ఆయన చేయబోతున్న కార్యాలు నిజంగా ఆయనకు నువ్వు స్తుతి చెల్లించు. చేసిన మేలులు సాక్ష్యాలు చెప్పు. చేసిన మేలుకు అనేక మంది భోజనాలు పెట్టు పేదవాళ్ళకి. ఈరోజు సేవకులు పిలిపించుకొని నీ ఇంట్లో ఆరాధన జరిపించు. తండ్రి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ నెలలో, ఈ 12వ నెలలో, ఈ చివరి మాసంలో, మరి ఈ చివరి మాసం ప్రారంభమైంది కనుక కుటుంబాల్లో కృతజ్ఞత కూడికలు రానున్న పస్కాకి సిద్ధపడు. తండ్రి ఈ ఆయన కృప నిత్యం మనందరికి దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం విన్న మీ అందరికీ ఈ నెలంతా ఆయన కృప నిత్యము మనకుండును గాక. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని నెల పొడుపు రోజున ఈ నెల ఆరంభంలో చూశారు, వారిని వారి పిల్లలను కాపాడు, దీవించి రక్షించండి. నీ కాపుదల ఇవ్వండి అయ్యా, నీ సన్నిధి కాంతిని వారిని వారి పిల్లలను వారిని అయ్యా తండ్రి వారు సమర్పణ చేసుకుని రక్షణకు ఆధారమగు తండ్రి నీకు సమర్పణగా జీవించే భాగ్యం దయచేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు పుట్టినరోజు వేడుకలు తండ్రి అయ్యా, కృతజ్ఞత కూడికలు తండ్రి నాయన, అలాగే వివాహ వేడుకలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ నెలంతా వారిని చల్లగా మీరు కాపాడమని యెషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక షలోం. తండ్రి ఈ నెలంతా మనందరినీ ఆశీర్వదించును గాక.